Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చూడు నాయనా, ఈ ప్రపంచంలో భగవంతుడు ఒక్కడే మనకు ఆప్తుడు. అతనే తల్లి, తండ్రి, స్నేహితుడు, సృష్టికర్త. ఆయనే పరమ ప్రేమ స్వరూపుడు. ఎలాంటి స్వార్థ చింతన లేకుండా మనల్ని ఆయన ప్రేమిస్తాడు. మనం ఆయన కోసం ఒక మెట్టు ఎక్కితే ఆయన మన కోసం 100 మెట్లు దిగివస్తాడు. మానవుడికి జీవితాంతం అన్ని కష్టాల్లోనూ ఆపదల్లోనూ ఆయనే తోడుగా ఉంటాడు నాయన. భగవంతుడికి మనతో గల సంబంధం శాశ్వతమైనది. ఆయన మనలను గుర్తుంచుకున్నా <laughs> మనం మాయలో ఉండి ఆయనను మర్చిపోతున్నాం. మాయలో పడి మరలా మరలా బాధలు అనుభవిస్తూనే ఉన్నాం. అర్థమైందా నాయన? మనల్ని మనం అర్పించుకోవడం వలన ఆయన పాదసన్నిధిని చేరడం ద్వారానే ఈ సంసార సాగరాన్ని దాటగలం. కాబట్టి నాయన, ఇదంతా మాయ. ఈ మోహ ప్రపంచాన్ని వదిలి ఆ భగవంతుని కోసం శోధించు. ఆయనే శాశ్వతమైనవాడు. ఓం నమః శివాయ.
కానీ గురువుగారు, మా వాళ్ళంతా నన్ను ఎంతో ప్రేమిస్తారు. నా భార్య, నా తల్లి, నా పిల్లలు అందరినీ ఎలా త్యజించాలి? నేనింటికి వచ్చేంత వరకు వాళ్ళంతా భోజనం చేయకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేనంటే వాళ్లకు ప్రాణం. నేను మీతో వచ్చేస్తే వాళ్ళని ఎవరు చూస్తారు స్వామి? వాళ్ళేమీ తినరు, ఆకలితో చస్తారు, బెంగతో శుష్కించిపోతారు. నన్ను క్షమించండి గురువుగారు, నేను మా వాళ్ళను వదిలి రాలేను.
అదంతా నీ భ్రమ. నేను నాది అనుకోవడం మాయ. నీ మీద మీ వాళ్ల ప్రేమ వాస్తవమా కాదా తెలుసుకోవడానికి నీ చేత ఒక సన్నివేశం ప్రదర్శింపజేస్తాను. ఈ డబ్బాలో కొన్ని మందు బిళ్ళలు ఉన్నాయి. నీవు ఇంటికి వెళ్ళిన తరువాత ఒక బిళ్ళ వేసుకో. వెంటనే మరణించిన వాని వలె మంచంపై పడతావు. కానీ నీకు స్పృహ ఉంటుంది, వినగలవు, చూడగలవు. నీవు నిజంగా మరణించావేమోనని మీ వాళ్ళంతా రోదిస్తూ ఉంటారు. ఆ సమయంలో నేను వస్తాను.
ఓ దేవుడు, ఓ నాయను, దుఃఖలాంటి నా మొగుడు పుట్టుకున చచ్చాడురా దేవుడు. ఆవిరి కుడుం చేయవే ఆండాళ్ళు అంటే వంటింట్లోకి వెళ్ళాను, వచ్చేసరికి చచ్చూరుకున్నాడు రా దేవుడు. ఏం చేయరా దేవుడు?
నువ్వు కాస్త ఉండమ్మా, కన్న తల్లిని నన్ను కాస్త ఎడవనివ్వు. ఓరు దేవుడు, ఓరు నాయనో, పొయ్యి మీద ఉన్న ఆవిరి కొడుకు పొయ్యి మీద ఉండగానే చచ్చిపోయావు కదరా నా బాబు.
నా కంటల్లో ప్రాణం ఉండగా నన్ను కాశీ పంపించరా అన్నారు. ఇదిగో పంపిస్తా అదిగో పంపిస్తా అని నన్ను కాశీకి పంపించకుండానే నువ్వు కైలాసం వెళ్ళిపోయావు కదరా నా కొడుకు.
మీరు ఊరుకోండి అత్తయ్య, కట్టుకున్న దాన్ని నేను కూడా కాసేపు ఎడవాలి కదా.
కానివ్వమ్మ కానివ్వు.
4 ఏళ్ల నుండి నెక్లెస్ కొనండి కొనండి అంటే వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోయారే గాని కొన్న పాపాన పోకపోతే నేనేం చెయ్యనురా దేవుడు.
చెట్టంత కొడుకు పోతే నెక్లెస్ కావాలని ఏడుస్తావేమిటే నువ్వు మరీ నువ్వు?
మీరు మాత్రం కన్న కొడుకు పోతే కాశీకి తీసుకెళ్ళలేదని ఏడవట్లేదు.
సరేనమ్మా, ఇప్పటికన్నా ఇద్దరం ఒక్క మాట మీద ఏడుద్దాం. నేను 1 2 3 అని లెక్క పెడతాను. 1 2 3. కానీ ఓ దేవుడు, ఓ నాయనో, నా కొడుకు చచ్చిపోయాడు రా దేవుడు.
ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ నాయనా.
ఓ దేవుడు,
ఏంటమ్మా, ఏం జరిగింది? ఎందుకలా ఏడుస్తున్నారు?
ఏం చెప్పను స్వామి, చెట్టంత కొడుకు మమ్మల్ని నట్టేట్ల ముంచి హరి అన్నాడు. మా కుటుంబం గతి ఏం కావాలి చెప్పండి స్వామి.
కొండంత మొగుడు క్షణాల్లో గోవిందా అన్నాడు. నా గతి నా పిల్లల గతి ఏమిటి చెప్పండి స్వామి.
జాతస్య హి ధ్రువ మృత్యు అన్నారు. పుట్టిన వాళ్ళు ఎప్పటికైనా మరణించక తప్పదు. నా దగ్గర ఒక దివ్యౌషధం ఉన్నది. అది సేవిస్తే మరణించిన వాళ్ళు మళ్ళీ బ్రతుకుతారు. ఇదే ఆ దివ్యౌషధం. కానీ ఈ మందు అతని మీద పనిచేయాలి అంటే మీలో ఒకరు ప్రాణత్యాగానికి సిద్ధపడాలి. చెప్పండి, మీలో ఎవరో ఒకరు ముందుగా ఈ మందు సేవించాలి. చనిపోయిన వారిని బ్రతికించగలిగినట్లే ఈ ఔషధానికి బ్రతికున్న వారిని చంపే శక్తి కూడా ఉంది. చెప్పండి, మీలో ఎవరు ముందు ఈ మందు సేవిస్తారు? ఎవరు ప్రాణత్యాగానికి సిద్ధపడతారు? గుర్తుంచుకోండి, మీ ప్రాణత్యాగంతో అతడు పునర్జీవితుడవుతాడు.
అదెలా కుదురుతుంది స్వామి? నాకేమో ఉబ్బసం, మండలం పాటు మందులు వాడమన్నారు వైద్యులు. మధ్యలో చచ్చిపోతే ఆయన కోపం రాదు. పైగా మాదేమో గంపెడంత సంసారం. నేను చచ్చిపోతే ఈ కొంపెవరు చూసుకుంటారు స్వామి?
చచ్చిన మొగుడు ఎలాగూ చచ్చాడు, నేను మరణిస్తే నా పిల్లలు అనాథలైపోరు. ఇల్లు నేను జాగ్రత్తగా చూసుకుంటాను గాని మీరు చావండి అత్తయ్యా.
పిల్లల్ని నేను చూసుకుంటాను కానీ నువ్వు చావరాచమ్మా.
అందరం ఇక్కడే ఉంటే జరగవలసిన పనులన్నీ ఎవరు చూస్తారు?
అవునవును, పదండి.
దుక్కలంటే నా కొడుకు కాస్త చచ్చిపోయాడు దేవుడు.
ఇదిగో ఇదిగో, ఏం చేస్తున్నావయ్యా?
ఈ శవాన్ని తీసుకెళ్ళాలి కదా, అందుకే ద్వారం పగలగొడుతున్నాను.
ఎందుకు?
ఎందుకేంటి, ఈయనేమో కాళ్ళు చేతులు ఆరు చాపుకుని చచ్చిపోయాడు. ఈ శవాన్ని బయటికి తీసుకెళ్లాలంటే ద్వారం పట్టదు కదా, అందుగురించే పగలగొడుతున్నాను.
చాలు చాలేవయ్యా పెద్ద మనిషి, పోయిన మొగుడు ఎట్లాగూ పోయాడు, ఉన్న ద్వారం కాస్త పగలు కొడితే రేపు దీన్ని ఎవడు బాగు చేయిస్తాడు? కావాలంటే ఆయన కాళ్ళు చేతులు నరికేసి విడివిడిగా తీసుకెళ్ళండి.
ఏమే, నా కాళ్ళు చేతులు నరికి తీసుకెళ్ళమంటావా?
అయ్యో, మీరు గోవిందా అనలేదు?
నాయనా, నువ్వు హరి అనలేదు.
నేను గోవింద అనలేదు, హరి అనలేదు, అంతా నాటకం. గురువుగారు, నాకు ఈ పెళ్ళాం వద్దు, ఈ తల్లి వద్దు, మీరు చెప్పిందే నిజం. మీరే నాకు దిక్కు, మీ వెంటేనే వస్తాను.
vivekananda డు మొట్టమొదటిసారిగా రామకృష్ణ వారి దగ్గర వచ్చినప్పుడు ఒక మంచి బెంగాలీ పాట పాడతాడు. మోంచలో నిజ నికేతనే సంసార విదేశే విదేశీర్వేషే భ్రమోక్యానో అకారణే. మనమంతా యాత్రికులము ఈ సంసారంలో. మన నిజమైన గృహం అనేది భగవంతుని దగ్గర. దాని కొరకు ఇప్పటి నుండే మనము అంత సిద్ధతలు చేసుకు ఉండాలి, వైరాగ్యాన్ని పెంచుకోవాలి. యాత్రికులు ట్రైన్లో మనం ప్రయాణిస్తున్నప్పుడు ఎంతోమంది స్నేహితులు అవుతారు. అయితే మన గమ్యాన్ని చేరుకున్న తర్వాత వారి వారి దావను వారిపోతారు. అంతేకాని ఈ సంసారంలో కూడా అలాగే భార్య, బిడ్డలు, భర్త, తల్లి, తండ్రి అంత ఒక కొంత సమయం కలిసి ఉంటారు, మళ్ళీ అంతా విడివిడిపోతారు. ఆ భావన కలిగి ఉన్నట్టయితే దుఃఖం అనేది ఉండదు. ఆ భావన కలిగి ఉన్నట్టయితే భగవంతుని పైన ప్రేమ అనేది ఎక్కువ అవుతుంది కదా మరి.